ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ముప్పై జూలై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం దినఫలాలు వివరిస్తున్నాను. ఈరోజు సూర్యోదయం ఐదు యాభై ఏడు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు నలభై ఏడుకు అస్తమిస్తాడు. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, మంగళవారం. ఈరోజు బహుళ దశమి, కృష్ణ దశమి కూడా అంటారు. ఈరోజు సాయంత్రం నాలుగు నలభై ఆరు వరకు ఉంటుంది. తర్వాత ఏకాదశి వస్తుంది సాయంత్రానికి. కృష్ణ ఈరోజు కృత్తికా నక్షత్రము ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి రోహిణి నక్షత్రం. ఇది చంద్రరాశి, వృషభ రాశిలో ఉంటాయి ఈరోజు. ఇకపోతే వర్జము ఈరోజు రాత్రి తెల్లవారుజామున రెండు పదిహేడు నుంచి మూడు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషం నుంచి తొమ్మిది ఇరవై రెండు వరకు, తిరిగి ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి రాత్రి పది గంటల పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి మధ్యరాత్రి పన్నెండు గంటల వరకు ఉంటుంది. కాబట్టి దుర్ముహూర్తం ఉదయం పూటనే ఉంటుంది కాబట్టి ఆ సమయాన్ని మాత్రం విడిచిపెట్టాలి. రాహుకాలము మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు, మంగళవారం ఎప్పుడు ఇలాగే ఉంటుంది. ఇకపోతే అమృత గడియలు ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషాల నుంచి తొమ్మిది ముప్పై ఏడు వరకు. అలాగే ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుంచి తొమ్మిది యాభై వరకు రాత్రి టైంలో కూడా అమృత గడియలు ఉన్నాయి. యోగము ఈరోజు వృద్ధి సాయంత్రం మూడు యాభై ఆరు వరకు. కరణము వణజి ఈరోజు అంటే ఐదు నలభై తొమ్మిది వరకు తెల్లవారుజామున. విష్టి ఈరోజు నాలుగు నలభై ఆరు సాయంత్రం వరకు ఉంటుంది. సూర్యుడు ఈ కర్కాటక రాశిలో ఈ నెల పదహారు జూలై నుంచి పదహారు ఆగస్టు వరకు ఉంటాడు. ఇకపోతే గుళికా కాలము మధ్యాహ్నం పన్నెండు ఇరవై రెండు నుంచి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల వరకు. యమగండము ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుంచి పది నలభై ఆరు వరకు ఉంటాయి. ఇక వారసుల వివరాలు పరిశీలిస్తే ఈరోజు ఉత్తర దిశ వా ఉత్తర దిశ వారసులో ఉంటుంది కాబట్టి ప్రయాణం వాయిదా వేసుకోవాలి. ఈరోజు తూర్పు దిశకు ప్రయాణం ద్రవ్యలాభం ఉంటుంది కాబట్టి ముందుగా తూర్పు వైపు వెళ్ళి ఏమైనా పనులుంటే చూసుకొని వచ్చు వచ్చే సమయంలో ఉత్తరం వైపు ఏమైనా పనులుంటే చూసుకొని రావాలి. లేదా ఒకవేళ ఉత్తరం వైపు వెళ్ళాలనుకునే అనుకున్నప్పుడు ఇంట్లో నుంచి బయలుదేరిన వెళ్తే తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి, ఆ పనులు చేసుకోండి. లేదా ఈరోజు కృత్తికా నక్షత్రం కాబట్టి రవిగ్రహానికి సంబంధించిన నవగ్రహ గ్రహపీఠ స్తోత్రాన్ని పారాయణ చేసుకొని గ్రహణమాది రాజతో లోకరక్షణకారక విషమస్థాన సంభూతం పీఠ మత్వే రవి అనే స్తోత్రాన్ని జపం చేసుకొని, మంగళవారం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని లేదా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని కానీ పారాయణ చేసుకుని, లేదా ఇవి కూడా చేయనప్పుడు సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్ళి ప్రయాణం ప్రారంభించండి, మీకు శుభం కలుగుతుంది. ఈ ప్రయాణాలు ఒక రోజు కంటే ఎక్కువ ఉన్న వాటికే వర్తిస్తాయి. ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చి ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, పక్క ఊళ్ళల్లో ఉద్యోగాలు చేసే వాళ్ళకు వర్తించవు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు.